హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో ఈజీ అండ్ టేస్టీ స్నాక్స్ చేసి చూపించబోతున్నానండి. ఆ స్నాక్ ఏమిటంటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బంగాళదుంపలతో ఏ రెసిపీ చేసినా సరే చాలా ఇష్టంగా తింటారు కదండి. ఇప్పుడు బంగాళదుంప అలాగే బ్రెడ్తో ఆలు కట్లెట్స్ చేసి చూపించబోతున్నాను. ఈ ఆలు కట్లెట్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ ఆలు కట్లెట్స్ని ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇవే చేయమంటారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను మూడే మూడు బంగాళదుంపలు తీసుకున్నాను. ఈ బంగాళదుంపల్ని మనం ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా అన్ని బంగాళదుంపలు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ బంగాళదుంప ముక్కలు కుక్కర్లో వేసేసుకోవాలండి మొత్తం అంతా. ఇలా వేసుకున్న తర్వాత బంగాళదుంప ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసుకుని 3 విజిల్స్ వరకు రానివ్వాలి. కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే బంగాళదుంప ముక్కలు ఉడికిపోయాయి. వీటిపై ఉన్న తొక్క తీసేసుకొని ఈ బంగాళదుంప ముక్కల్ని ఈ విధంగా స్మాషర్తో స్మాష్ చేసుకుంటున్నాను. మీ దగ్గర స్మాషర్ లేకపోతే కనుక స్పూన్తో అయినా స్మాష్ చేసేసుకోవచ్చు. ఇలా స్మాష్ చేసుకున్న బంగాళదుంప గుజ్జుని ఒక చిన్న బేసిన్ తీసుకుని దాంట్లోకి ఈ బంగాళదుంప గుజ్జు మొత్తం వేసేసుకోవాలండి. బంగాళదుంప గుజ్జు వేసుకున్న తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఫ్రెష్గా దంచి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వరకు వేసుకుని, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లికాడల తరుగు, కొత్తిమీర వేసేసుకోవాలండి. దీంట్లోకి బ్రెడ్ క్రమ్స్ కూడా 1 కప్పు వరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మీరు కావాలంటే కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా పిండినైనా వాడుకోవచ్చు. హెల్దీగా చేసుకోవాలనుకుంటే గోధుమ పిండినైనా వాడుకోవచ్చండి. అలాగే తగినంత సాల్ట్, తగినంత కారం వేసేసుకుని ఒక అర స్పూన్ వరకు పసుపు, 1 స్పూన్ వరకు ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఈ బంగాళదుంప గుజ్జుని ఒకసారి ముద్దలా కలిపేసేసుకోవాలండి. ఇదిగోండి, నేనైతే ముద్దలా కలిపేసేసుకున్నాను కదా. ఇప్పుడు రెండు చేతులకి కొంచెం నూనె రాసుకొని ఈ పిండి మిశ్రమాన్ని కొంచెంగా తీసేసుకొని ఇలా బాల్లా చేసుకొని ఈ చేతి పైన పెట్టేసుకొని ఈ విధంగా కట్లెట్స్ లా ఒత్తుకోవాలి. క్రాక్స్ లేకుండా గుండ్రంగా, మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా కట్లెట్స్ లా ఒత్తుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఈ కట్లెట్స్ ని ఒక ప్లేట్ లోకి పెట్టేసుకోవాలి. అలాగే కట్లెట్స్ చేసేటప్పుడు పిండి కనుక చేతికి అతుక్కుంటూ ఉంటే కనుక చేతులకి కొంచెం నూనె రాసేసుకొని కట్లెట్స్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి, క్రాక్స్ లేకుండా. ఇదిగోండి, అన్ని కట్లెట్స్ చేసి నేను ఈ విధంగా ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి 3 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసేసుకోవాలి. పోసుకొని ఈ కార్న్ఫ్లోర్ని ఉండలు లేకుండా కొంచెం లిక్విడ్ ఫామ్లో కలిపేసుకోవాలి. జారుడుగా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా లిక్విడ్లా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు వరకు బ్రెడ్ క్రమ్స్ తీసుకున్నాను. 4 బ్రెడ్ స్లైసెస్ని మిక్సీ జార్లో వేసేసుకుని ఈ విధంగా పౌడర్ చేసుకున్నానండి. దాన్ని కూడా పక్కన పెట్టేసుకుని మనం ముందుగా రెడీ చేసుకున్న కట్లెట్స్ని ఒక్కొక్కటి తీసేసుకుని కార్న్ఫ్లోర్ మిశ్రమంలో రెండు వైపులా ముంచేసేసుకొని ఈ విధంగా కట్లెట్ని బ్రెడ్ పౌడర్లో ఈ విధంగా కోట్ చేసేసుకోవాలి. బ్రెడ్ క్రమ్స్లో రెండు వైపులా ఎక్కడ గ్యాప్స్ లేకుండా ఈ విధంగా కోట్ చేసేసుకొని దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. అలాగే రెండవసారి కూడా కట్లెట్ని ఈ విధంగా కార్న్ఫ్లోర్ మిశ్రమంలో రెండు వైపులా ముంచేసేసుకొని ఈ బ్రెడ్ క్రమ్స్లో దీన్ని ఈ విధంగా రెండు వైపులా ఎక్కడ గ్యాప్స్ లేకుండా బ్రెడ్ క్రమ్స్ని కోట్ చేసేసుకోవాలి. ఇలా బ్రెడ్ క్రమ్స్లో ఈ కట్లెట్ని ఇలా కోట్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా ఒత్తుతూ ఉన్నామంటే బ్రెడ్ క్రమ్స్ అనేవి ఈ కట్లెట్కి చక్కగా అతుక్కుంటాయండి. నూనెలో వేసిన తర్వాత విడిపోకుండా ఉంటాయి. కొన్ని ఇలా అన్ని రెడీ చేసేసుకున్న కట్లెట్స్ని ఒక ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని ఆయిల్ని మధ్యస్థంలో వేడి చేసేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న కట్లెట్స్ని ఈ విధంగా నూనెలో వేసేసుకొని ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి. అలా ఒక నిమిషం దాటిన తర్వాత గరిటతో నెమ్మదిగా ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ ఈ కట్లెట్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. అలాగే ఈ కట్లెట్స్ వేయించేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కట్లెట్స్ని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేశారంటే ఈ కట్లెట్స్ అనేవి లోపల పచ్చిగా ఉండి పైన కలర్ మారిపోతాయండి. ఇదిగోండి, ఇక్కడ కట్లెట్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే కట్లెట్స్ అన్ని మంటను తగ్గించుకొని ఆయిల్లో వేసేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఒక 5 నిమిషాల పాటు ఈ కట్లెట్స్ని వేయించుకోవాలి. నేనైతే అన్ని కట్లెట్స్ని వేయించేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కట్లెట్ తీసి చూపిస్తున్నా చూసారా, చక్కగా బ్రౌన్ కలర్లోకి చక్కగా వేగిపోయాయి కదా కట్లెట్స్ అనేవి. అలాగే నూనె ఎక్కడ పీల్చలేదండి. ఎంతో టేస్టీ అయిన ఆలూ కట్లెట్స్ రెడీ అయిపోయాయండి. ఇలా స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే జస్ట్ మూడే మూడు బంగాళదుంపలతో ఈ విధంగా స్నాక్స్ చేసి పెట్టండి. పిల్లలందరికీ చాలా బాగా నచ్చుతాయండి ఈ స్నాక్స్ అనేది. అలాగే పెద్దవాళ్ళైతే టీ టైం స్నాక్స్ కింద తినడానికి ఈ ఆలు కట్లెట్స్ చాలా బాగుంటాయి. అంతేకాకుండా ఈ ఆలు కట్లెట్స్ని టమాటో కెచప్తో సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఈ ఆలు కట్లెట్స్ని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.